శ్రీ మహాగణపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. అంకము చేరి శైలతనయాస్తని దుగ్ధములాను వేళ బాల్యాంక విచేష్ట తొండమున అపలిచన్ కబళింపబోయి ఆవంకకు చమ్ముగానక అహివల్లహు హారముగాంచి వేమృళాళాంకుర శంకనంటెడు గజాసును గొల్తు అభీష్ట సిద్ధికిన్. ఆ గణపతికి ఒకసారి నమస్కారం పెట్టుకుని మనం లలితా సహస్రంలో తర్వాత నామాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కింద కిందటిసారి మనం చెప్పుకున్నది సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. ఆ తర్వాత నామం మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని. మహాపద్మాటవి సంస్థ కదంబ వనవాసిని. పద్మాలు ఎక్కడ ఉంటాయి? సరోవరాల్లో ఉంటాయి. మామూలుగా మన మనకు తెలిసి సరోవరాల్లో ఉంటాయి. తామర పూలలో రకరకాలు ఉంటాయి. ఎర్ర తామరలు, తెల్ల తామరలు, ఇలా రకరకాలు ఉంటాయి. నీలి తామరలు, తెల్ల కలవలు, తెల్ల తామరలు. తామర పూల్లో కూడా చాలా రకాలు ఉంటాయన్నమాట. అంటే కలవ పూలకి తామర పూలకి చాలా తేడా ఉంటుంది. కలవ పూలకి ఒక ఎనిమిదో ఆ పదకొండో పన్నెండో రేకులు ఉంటాయి. సింపుల్గా పెద్ద పెద్దగా ఉంటుంది. మధ్యలో ఉన్నటువంటి దాన్ని ఒక బుడప లాంటిది ఉంటుంది అనమాట. దాన్ని బొడ్డు అంటారు జనరల్గా. అయితే అది పెద్దగా ఉండదు. కానీ తామర పూలకి ఏంటంటే దగ్గర దగ్గర నూట ఎనిమిది వెయ్యి రేకులు అలా ఉండి దాని మధ్య భాగంలో చాలా పెద్దగా ఉంటుందన్నమాట. అక్కడ సన్నగా పుప్పొడి కూడా ఉంటుందన్నమాట. అందులో తామర పూలలో పుప్పొడి కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ కమలాల్లో వచ్చేసరికి ఏంటంటే ఇట్లా కేసరాల్లాగా, ఇట్లా అంటే టెంటికల్స్ అంటారు చూడండి మామూలుగా, అలా ఇలా కేసరాల్లాగా పొడుగ్గా ఉంటాయి అన్నమాట. తామర పువ్వుకి కలువ పూలకి తేడా అదనమాట. ఇందులో చాలా రకాలు, అట్లాగే నీలి కలువలు కూడా ఉంటాయి. ఈ విధంగా అయితే ఇక్కడ మనం పద్మాల గురించి మనం చెప్పుకుంటున్నాం. మహాపద్మాటవీ సంస్థ అంటే పద్మాలు అడవిలో ఉంటాయా? మనకు తెలిసి ఏంటంటే మామూలుగా నీళ్ళల్లో ఉంటాయి, సరస్సులలో, చెరువులలో, చిన్న చిన్న గుంటలలో ఉంటాయి. కానీ ఇది మహాపద్మాటవి, పద్మంలో శ్రేష్టమైనటువంటి గొప్పమైనటువంటి కమలాలు పద్మాలు ఉండి అడవిలాగా చిక్కదనంగా పెద్దగా ఉందిట. ఎక్కడుంది అది అంటే ఈ అమ్మవారి ప్రాకారాలు ఏవైతే ఉన్నాయో మనం కింద నామంలో చెప్పుకున్నాం, చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసన స్థిత అని చెప్పి. ఆ వెళ్ళే దారిలో మనం చింతామణికి చింతామణి గృహం దాకా మనం వెళ్ళగలగాలి అంటే ఈ మహాపద్మాటి సంస్థాన్ని కూడా దాటాల్సి వస్తుందన్నమాట. ఏంటి మహాపద్మాటి సంస్థల గొప్పతనం అసలు ఎక్కడుందంటే మహాపద్మాటవి సంస్థ కదంబ వనవాసిని. ఇక్కడ నిత్యము కూడా సన్నగా తుప్పరు తుప్పరు వర్షాలు పడుతూనే ఉంటాయన్నమాట.
అది చూడటానికి మనకేంటంటే మనకి వసంత ఋతువు ఏమన్నా వచ్చిందా, ఇప్పుడు తొలకరి పడుతోందా అన్న భావంలో మనం ఉంటాం అన్నమాట. ఇక్కడ సహస్రి సహ్యశ్రీ అనేటువంటి హేమంత ఋతువుకు సంబంధించినటువంటి ఒక గంధర్వులు దీన్ని కాపలా కాస్తూ ఉంటారు. ఇక్కడ ఎప్పుడు కూడా అప్పుడే వచ్చిన చిగుళ్ళు ఎలా ఉంటాయో అలా ఉంటుందన్నమాట. మామూలుగా ఆకురాల కాలంలో రాలిపోయిన తర్వాత మనకి చిగుళ్ళు వస్తాయి కదండి. చిగుళ్ళు అయితే చాలా శక్తివంతంగా పచ్చగా కళకళలాడుతుంటాయి, ఆ విధంగా కనపడుతుంటాయి. వీటికి వాళ్ళు కాపలా ఉంటారనమాట. ఇక్కడ ఏముంటుంది? మహాపద్మాటవీ సంస్థ. ఆ పద్మాలు ఏంటి? పద్మాలు అసలు అడవిలో కాస్తాయా? చెట్లకి కాస్తాయా? మామూలుగా పద్మాలు అంటే మనకి క్రూజీ ఫీల్డ్లో కాలుస్తాయి. క్రూజీ ఫీల్డ్ అంటే కొంచెం బురద బురదగా రొచ్చు రొచ్చుగా ఉన్న చోట మనకి ఆ పద్మాలు అనేవి తామర దుంపల్లోంచి వస్తాయన్నమాట. కానీ ఇక్కడ అడవిని చెప్తున్నాడు మనకి. పద్మాలు అడవిలో కాస్తాయి అంటే కాస్తాయి. ఏం ఏం పద్మాలు అవి అంటే మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని. ఎవరైతే యోగులు, సా సాధుసంతులు, గొప్ప గొప్ప మహాభక్తులు, వీరి హృదయ పద్మాలు అక్కడ ఆ యొక్క అమ్మవారి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. వాళ్ళకేంటి ఆహారం ఏంటి మరి అంటే వాటిని మహాపద్మాలని చెప్పబడుతుందన్నమాట. అట్లా చాలామంది ఉన్నారు, ఎన్ని యుగాల నుంచి ఉన్నారు అమ్మవారి దర్శనం కోసం వేచి చూసేటువంటి భక్తులు. ఎన్నో యుగాల నుంచి, యుగాలు యుగాలు, వేల ఏళ్ళ వేళ్ళు కూడా అక్కడ పడిగాపులు పడుతున్నారు. వాళ్ళకి ఆహారం ఏంటి మరి అంటే మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని అని చెప్పుకున్నాం కదండి. అక్కడ కదంబ వృక్షాలు చాలా ఉంటాయన్నమాట. అక్కడ శిశిర ఋతువుకి సంబంధించినటువంటి అధినాయకులు ఉంటాడు. ఆయనకి ఇద్దరు భార్యలు, తపస్వి, తపస్యశ్రీ, ఇద్దరు భార్యలతోటి కూడా అక్కడ కదంబ వన వృక్షాల్ని కాపలా కాస్తూ ఉంటారు, వాటిని సంరక్షణ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే నిరంతరం చుక్క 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 వర్షాలు పడుతున్నాయో ఆ కది కడిమి పూలు, ఆ కదంబ పూలు చాలా విరబూసి ఉన్నాయన్నమాట. విరబూసి అందులోంచి తేనె ప్రవాహంలాగా ప్రవహిస్తుందట ఆ పుష్పాల్లోంచి. ఈ యోగులు ఎవరైతే ఉన్నారో తమ మనఃపద్మాల్ని అమ్మవారికి సమర్పించినటువంటి వాళ్ళు పూర్తిగా ఆవిడ పదపద్మాల్ని చూడాలని చెప్పి పూర్తిగా అధీనమైనటువంటి వాళ్ళు మహాయోగులంతా కూడా ఆ తేనెను తాగుతూ బాగా తీసుకోవటం వల్ల ఒకలాంటి మత్తు మత్తు వచ్చేసి ఆ అదే కదంబ వృక్షాలకి అలాగే చేరగిలపడి అలాగే కూర్చుని ఉన్నారట కదలకుండా. ఎందుకని? అమ్మవారు వస్తుంది అక్కడ విహారం చేయటానికి. కడిమి పూలు అంటే ఆవిడకి చాలా ఇష్టం కదండి. కదంబ వనవాసిని చాలా ఇష్టం ఆవిడకి. మనకి కాళిదాసు కూడా అది వర్ణన చేస్తాడనమాట. చే ఈ కదంబ పును పుష్పాల తేనెను స్రవి స్రవిస్తూ ఉండంగా ఆ తేనెని తాగి ఈ యోగులంతా కూడా అలా చెట్లకు ఆనుకుని ఉన్నాడు. అది మహాపద్మాటవి అని చెప్పబడుతోంది. చేటీ భవన్ నిఖిల ఖేటీ కదంబ వనవాటీషు నాకి పటలి కోటీరచారు మణకోటి కిరణ రంజిత పద. ఆ విధంగా ఆ యొక్క తన తన దాసదాసి జనంతో తన స్నేహితురాండ్రతోటి అమ్మవారు అక్కడికి విహాన విహారానికి వస్తుంది. ఆ కదంబ వనవాసంలోకి విహరించడానికి కోసం వస్తుందన్నమాట ఆవిడ. ఆవిడ్ని చూడొచ్చు అక్కడ ఉంటేనటువంటి భ్రాంతిలో ఆ యోగులంతా అక్కడే ఉండిపోయి ఆవిడ దర్శనం కోసం ఆ కదంబ వన వృక్షాలకి చేరగిలబడిపోయి కూర్చున్నారు. పైగా అక్కడ అమ్మవారు విహరించేటువంటి ఈ స్థలం అంతా కూడా కొంచెం దూరంలో పెద్ద పెద్ద సౌధాలు ఉన్నాయన్నమాట. ఆ సౌధాలు ఏంటి? పద్మరాగమణులతోటి కట్టబడినవి. వాళ్ళ అలంకారాలన్నీ కూడా పద్మరాగమణులతోటే చేసుకున్నారు. వాళ్ళ వస్త్రాల మీద ఎంబ్రాయిడరీ పద్మరాగమణులతోటే, వాళ్ళ ఆభరణాలన్నీ పద్మరాగమణులతోటే, వాళ్ళు కూర్చునే తిన్నెల అరుగులు ఉంటాయి చూసారా, కుర్చీలు, సోఫాలు, ఇట్లా బల్లలు లాంటివి, అవన్నీ కూడా పద్మరాగమణులతోటే చేయబడ్డారు. దాంతో ఆ కాంతి ఏమవుతుంది? వెదజిమ్ముతోందనమాట. ఇంకా ఎర్రగా వెదజిమ్ముతోంది. అసలే అమ్మవారు అరుణాం కరుణాం ఫస్ట్లో శ్లోకం ధ్యాన శ్లోకం చెప్పుకున్నాం. ఆ అరుణ తరంగాలు ఈ బ్రహ్మాండ మండలాలన్నీ కూడా ముంచెత్తుతున్నాయన్నమాట. అరుణవర్ణం ఉంటేనే ఏదైనా శక్తి సమర్థత ఉంటాయి. అరుణవర్ణం తగ్గిందంటే మనిషి ఎందుకు పనికి రాకుండా అయిపోతాడనమాట. అది వర్చస్సు. ఈ మహాయోగులను ఎవరైతే చెప్పుకుంటున్నామో వాళ్ళంతా కూడా ఆ పద్మరాగమణుల కాంతిని చూసి చూసి, పద్మరాగమణుల దగ్గరగా ఉండి ఉండి ఆవిడ పదపద్మాల్ని ధ్యానించి ధ్యానించి వాళ్ళు కూడా ఎర్రగా ఉన్నారట. అది మహాపద్మాటవి అంటే, అది అడివంటే. ఆ అమ్మవారి విహారానికి వచ్చినప్పుడు సరస్వతీదేవి, లక్ష్మీదేవి, అప్సరసలు, శచీదేవి మొదలైన కుబేరుడు వాళ్ళ భార్య వీళ్ళందరూ కూడా అమ్మవారి వెనకాల నడుస్తున్నారట. అమ్మవారికి సేవ చేసుకుంటే ఏమన్నా గుచ్చుకుంటాయేమో చూద్దాం, ఏమన్నా అమ్మవారికి ఇబ్బంది కలుగుతుందేమో అని చెప్పి. అటువంటి అమ్మవారిని మహాపద్మాటవి సంస్థలో మనం ధ్యానం చేసినా, దర్శించినా, విన్నా, ఆలోచించినా, ఆ దృశ్యాన్ని మనం చూసినా కూడా మనకి అమ్మవారి పద సన్నిధి లభిస్తుంది అనటంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. నిస్సందేహంగా మనం అమ్మవారి పాదాలను చేరగలుగుతాం. ఎందుకంటే చాలామంది యోగి పుంగవులు ఉన్నారు.
అమ్మవారిని దర్శించిన వాళ్ళు. వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ ఇవతలకి రాబుద్ది కాదు. అంటే సశీర సశరీరంగా వెళ్ళి వెళ్తారని కాదు, అక్కడ మన మనోపద్మం ఆవిడికి సమర్పించగలగాలి. మన మన కమలం, మన మనసే కమలం, దాన్ని ఆవిడికి సమర్పించగలిగితే అంతకన్నా పెద్ద పూజ ఇంకేది ఉంటుంది చెప్పండి. అంత స్థితి మనకి లేదనుకోండి, అంత స్థాయి మనకి లేదనుకోండి, కనీసం మన ధ్యానంలో మన ఊహలో ఇలా అమ్మవారు విహరిస్తోంది, కదంబవన వృక్షాలిట తేనెని స్రవిస్తున్నాయి, మహామహాయోగులు పుణ్యాత్ములు ఎందరూ కూడా దేవతలు కూడా అక్కడ ఆవిడ కోసం పద దర్శనం కోసం పడిగాపులు పడుతున్నారు. ఆ కదంబ వన వృక్షాల్లో వచ్చేటువంటి తేనెని వాళ్ళు ఆస్వాదిస్తూ వాళ్ళు అక్కడే ఉన్నారు. ఆ మత్తులో అమ్మవారిని చూద్దామని చెప్పి చేరగిలబడి అన్నపానాదులు మానేసి అక్కడే ఉన్నారు. అయితే యోగపరంగా కూడా ఇందులో చాలా అర్థాలు ఉన్నాయి. మనం కేవలం ఇక్కడ బాహ్యార్థం ఒకటే కాకుండా యోగపరంగా కూడా దీన్ని తీసుకోవచ్చు అనమాట. ఎప్పుడైతే మనకి ఇక్కడ అనాహతం నుంచి బయలుదేరి పైకి వెళ్ళి సహస్రారంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మనకి తేనె స్రవిస్తూ ఉంటుంది. ఈ ధ్యానంలో కూర్చున్న వాళ్ళు కొన్ని సంవత్సరాల తరబడి అలాగే ఉండిపోతారు. ఇలా ఐదు నిమిషాలు ధ్యానం చేసాం, పది నిమిషాలు ధ్యానం చేసాం, బయటకు వచ్చేసాం కాదు. వాళ్ళకి స్పృహ ఉండదు, శరీరం మీద స్పృహ ఉండకుండా అయిపోతుంది వాళ్ళకి. ఈ విశ్వం మీద కూడా స్పృహ ఉండదు, ప్రపంచం మీద ధ్యాస ఉండదు. ఎందుకంటే వాళ్ళు త్రికరణ శుద్ధిగా మా మొత్తం అమ్మవారికి సమర్పించేసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఆకలి దప్పిగా ఉండదు. ఎందుకుని? ఆ తేనెని స్ర స్ర స్రవించే తేనెని వాళ్ళు ఆస్వాదిస్తున్నారు కాబట్టి వాళ్ళకి నీరసం ఉండదు, ఏమీ ఉండదు అనమాట. ఇటువంటి వాళ్ళు ఇప్పటికీ కూడా మన భూమండలంలో హిమాలయ పర్వత ప్రాంతాల్లో, వింధ్య పర్వత ప్రాంతాల్లో ఉన్నారు. కొన్ని సంవత్సరాల తరబడి అలాగే ఉండిపోతారు వాళ్ళు. వాళ్ళకి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది, ఏం తింటున్నారు, ఏం తాగుతున్నారు, బలం ఎలా వస్తుంది వాళ్ళకి, అసలు ఎలా బతుకుతున్నారు అనేది మన సైన్స్కి కూడా ఏమీ అందదు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అంతటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా అక్కడ ఎర్రటి శరీరాలను, ఎర్రటి కాంతిని కలిగి ఆ యొక్క కథ కడిమి చెట్లకి జేరగలబడి కూర్చున్నారు. అమ్మవారు వస్తుంది, ఇంకా బాగా దగ్గరగా చూడొచ్చు మనం, ఆవిడ పాదాలకు నమస్కారం పెట్టచ్చు, ఆవిడ సందర్శనం చేసుకోవచ్చు అన్నట్టు ఒక కుతూహలంతో ధ్యానం చేస్తూ చేస్తూ అలాగే వాళ్ళు ఉండిపోయారనమాట. అది మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని. ఎంత గొప్ప నామం అండి అసలు, తలుచుకుంటూనే అసలు ఇట్లా ఒళ్ళు కూడా పులకరించి జలధరిస్తుందనమాట. అంత గొప్పటి నామం అనమాట ఇది, అంత గొప్ప నామం. నిజంగా అమ్మవారి భక్తులు ఖచ్చితంగా వాళ్ళ మనోఫలకాల మీద ఆ దృశ్యం అనేది ఖచ్చితంగా మనకి కనపడుతుందనమాట. అంత ఆనందంగా ఉంటుంది ఆ ఆ నామాన్ని కనుక మనం చక్కగా దాన్ని మనం అర్థం చేసుకుంటే. అర్థం చేసుకోవాలన్నా అమ్మవారి అనుగ్రహం కావాలి మనకి, చెప్పాలన్నా అనుగ్రహం కావాలి, వినాలన్నా అనుగ్రహం కావాలి, ఆ దృశ్యాన్ని మనోఫలకం మీద చూడాలన్నా అమ్మవారి అనుగ్రహం కావాలి. కాబట్టి అటువంటి అమ్మవారికి మనం ఒక నమస్కారం పెట్టుకుందామండి. జై హింద్, మేరా భారత్ మహాన్.